వరంగల్ ఎంజీఎం ఆస్పత్రిలో గాంధీ విగ్రహం వద్ద జూనియర్ డాక్టర్లు గ్రీన్ ఛానల్ విధానాన్ని అమలు చేస్తూ ప్రధాన 8 డిమాండ్స్ వెంటనే అమలు చేయాలని ధర్నాలో పాల్గొన్న జుడాలు.
జై జుడా, జై జుడా, జై జుడా. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want justice. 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 జై జుడా, జై జుడా. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జుడా, జై జుడా. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జై జుడా, జై జుడా. We want justice. We want justice.
Doctor Srinath, junior doctors, Telangana junior doctors association chairperson. మేము సమ్మె నోటీసులు ఇచ్చి 19వ తారీఖు, అంతకుముందు 2 నెలల ముందు కూడా సమ్మె నోటీస్ ఇచ్చాము. హెల్త్ మినిస్టర్ హామీ మేరకు మేము సమ్మె విరమించుకున్నాము 2 నెలల ముందు. కానీ 19వ తారీఖు ఇచ్చిన తర్వాత నుంచి మాకు ఎలాంటి సమస్యలు పరిష్కారాలు కాలేదు. ఇవాళ మార్నింగ్ ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటీస్ వచ్చింది, 400 కోట్ల బడ్జెట్ రిలీజ్ అయిందని. కానీ అది మాకు తెలిసి మాత్రం అది వట్టి జిమ్మిక్కే. మాకు కావాల్సింది బడ్జెట్ కాదు, సరైన జీవో. ఆ జీవోలో గ్రీన్ ఛానల్, గ్రీన్ ఛానల్ అంటే ప్రతి నెలకు ఒక సాఫ్ట్వేర్ ద్వారా మా హెచ్ఓడి నుంచి అటెండెన్స్ డిఎంఈకి వెళ్ళగానే రావడం. కానీ ఇప్పుడున్న ప్రాసెస్ చాలా పెద్దది. ఫస్ట్ మా హెచ్ఓడి, ప్రిన్సిపాల్, ప్రిన్సిపాల్ కావాల్సిన డిఎంఈ, డిఎంఈ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్, పిఓ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి క్లియర్ కావడానికి మాకు ఒక నెల 2 నెలలు పడుతుంది టైం. ఇలా కాకుండా మాకు డైరెక్ట్ గ్రీన్ ఛానల్, ఇంకోటి మా హాస్టల్ ఫెసిలిటీస్ ఆ ముందే చూసుకుంటే అటు మనకు జూనియర్ డాక్టర్స్ పాత భవనం కనిపిస్తుంది, అది శిథిలావస్థకు వచ్చింది. అది కూలగొట్టి కొత్త బిల్డింగ్ మినిమం ఎన్ఎంసీ ప్రకారం 75% ఉండాలి పీజీస్కైనా యూజీస్కైనా. అది ఇప్పుడు ఓన్లీ 50% ఉంది. సో అది ఇంక్రీజ్ చేయాలి. మనకు ప్లేసెస్ ఉన్నాయి, కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ మేము చూపెడుతున్నాం. మాకు వీటి కోసం శంకుస్థాపన, కేఎంసీ రోడ్ల టెండర్కి పిలవడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తేనే మేము సమ్మె విరమిస్తాం.
ఇప్పుడు ప్రభుత్వ పరంగా 400 కోట్లు మీకు బడ్జెట్ కేటాయించిందన్నారు కదా, ఒకవేళ ఆ బడ్జెట్ కనుక ఆమోదం తెలుపకుండా మీ యొక్క సమస్యను తెలుపకుండా ఉంటే మీరు ఇలా ఎన్ని రోజులు చేయగలుగుతారు?
మాకు ఇంకో ఆప్షన్ లేదండి. ఫస్ట్ మేము ఓపీ సర్వీసులు మాత్రమే బైకాట్ చేసాం. దానికన్నా ముందు మేము నిరసనలతో స్టార్ట్ చేసాం, డైరెక్ట్ సమ్మెకు దిగలేదు, నిరసనలతో స్టార్ట్ చేసాం. మా పరిష్కారం కాలేదు కాబట్టి సమ్మెకు దిగాల్సి వచ్చింది. నెక్స్ట్ ఎమర్జెన్సీలు అయినా బంద్ చేసి కూర్చోవాలి, ఇంకో ఆప్షన్ లేదు మాకు.
ఇప్పుడు ఇక్కడ వరంగల్లో ఎంజీఎం ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు ఎంతమంది విద్యార్థులు ఉన్నారు?
మొత్తం విద్యార్థులు 1000 మంది ఉన్నారు. పీజీలో వచ్చేసి 500 మంది, ఇంటర్న్షిప్ హౌస్ సర్జన్స్ వచ్చేసి 250 మంది. ఇప్పుడు ప్రస్తుతానికి మన ఎంజిఎంలో ఎమర్జెన్సీ డ్యూటీగా 80 మంది వైద్యులు అక్కడ డ్యూటీలు నిర్వహిస్తున్నారు. మేము ఇంకా ఎమర్జెన్సీలు ఏం ఆపలేదు, ఇప్పుడు డ్యూటీస్ చేస్తున్నారు అక్కడ మా వైద్యులే, జూనియర్ డాక్టర్లే. వాళ్ళకు కూడా సమస్యలతో ఉన్నా కూడా మేము ఎమర్జెన్సీలు ఆపకుండా కంటిన్యూ చేస్తున్నాం డ్యూటీస్. ఓపీ మాత్రమే బైకాట్ చేసాం. త్వరగా పరిష్కరిస్తే మేము కూడా డ్యూటీలకు అటెండ్ అవుతాం.